శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు సాయంకాలం ఆరు నలభై ఐదు నిమిషాలకు జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. అన్ని తలుపులు మూసేసి రహస్యంగా వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకైన కాలాన్ని, అదృష్ట కాలాన్ని నేను నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు నా దగ్గరికి వచ్చి నా కళ్ళలోకి చూస్తూ అసలు ఏంటి బాబా ఈ జీవితం, ఎందుకు ఇంత భయంకరంగా ఉందని నువ్వు నన్ను నా కళ్ళలోకి చూస్తూ ఎన్నో ప్రశ్నలు వేస్తున్నావు కదా. ఇంకా కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నేను చెప్తానమ్మా. కానీ నువ్వు వాటిని అస్సలు గుర్తించడం లేదు. నువ్వు వాటిని గుర్తు తెచ్చుకో. నీకు ఏమైనా సరే న్యాయమా తల్లి? నువ్వే చెప్పు. నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన అనుక్షణం నేను వింటూనే ఉన్నాను తల్లి. ప్రతి ప్రశ్నకు కూడా ఖచ్చితంగా సమాధానం ఇస్తాను. కొంచెం కూడా ఆలస్యం చేయనమ్మా. మరి మీ బాబా ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు, నమ్మకంతో ఉండు బిడ్డ, నమ్మకంతో ఉండు బిడ్డ, నిన్ను చేస్తానని, నీ కోరికలు తీరుస్తానని. కొంచెం కూడా మారడం లేదు కదా. కొంచెం కూడా నీకు ఎలాంటి మార్పు రాలేదని అంటున్నావా? దిగులు పడకు తల్లి. ఈరోజు సాయంకాలం ఆరు నలభై ఐదు నిమిషాల్లో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందమ్మా. నీకు ఇక నీకైన కాలం వచ్చేసింది. అందుకు దారి కూడా నేను ఏర్పాటు చేసేశాను. ప్రతి నువ్వు కోరుకున్న కోరికను కూడా తీరుస్తానమ్మా. ఇప్పుడు నీకు ఎవరు తోడుగా లేరని బాధపడుతున్నావు కదా, దిగులు కూడా పడకు. నీ బాబా ఉన్నారు. ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడుతూ నీ సంతోషాన్ని కోల్పోవద్దమ్మా. నువ్వు నీలాగేనే ఉండు. ఏది నచ్చితే అది ధైర్యంగా చేయి తల్లి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నా ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. ఒక్కసారి నన్ను నమ్మావంటే నేను అస్సలు నీ చెయ్యి వదలనమ్మా. నీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా సరే నేను నిన్ను నేను రక్షించుకుంటాను. నమ్మకంతో ఉండు బిడ్డా. ఖచ్చితంగా నిన్ను నేను గెలిపిస్తాను. నా చేతులతో నిన్ను రక్షించుకుంటాను తల్లి. ఎప్పుడైనా సరే, ఎలాంటి సందర్భంలో అయినా సరే నీ మనసు అలజడిగా ఉంది అంటే కాస్త నెమ్మదిగా ఉండు, ఆగి ఆలోచించు.
అలా కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకమ్మా. ఎవరైనా నీ మనసును నొప్పించినా మౌనంగా ఉండు. ఇలా నెమ్మదిగా ఎవరు ఏమన్నా సరే మౌనంగా ఉన్నట్లయితే నువ్వు ఈ రెండింటినీ అలవాటు చేసుకో. నీకంతా సొమ్మే జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే నీ మౌనం నీకు ఎంతో శక్తినిస్తుంది. నీలో ఉన్న శక్తిని రెట్టింపు చేస్తుందమ్మా. నీ ప్రతి ప్రార్థన కూడా నా దగ్గర పెట్టు, వాటన్నిటినీ నేను నెరవేరుస్తాను. నీ ప్రార్థనలు తీర్చడం కోసం అభిషేకాలు, అర్చనలు, పూజలు, పరిహారాలు ఏమీ కూడా చేయనవసరం లేదమ్మా. ఎలాంటి కానుకలు కూడా నాకు చెల్లించాల్సిన అవసరం లేదు. మనసారా కళ్ళు మూసుకుని సాయి అని నన్ను ప్రార్థించి చాలు. నమ్మకంతో చేసిన ప్రార్థనలే నాకు ఎంతో విలువైన తల్లి. విలువైన బహుమతులుగా నేను అందుకుంటాను. నీకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. అన్నింటి కూడా నీకు నిన్ను జరిపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి సందర్భాల్లో కూడా నీ ప్రార్థనలు అస్సలు ఆపకు తల్లి. ఈరోజు నీకు సిరి సంపదలు అందిస్తాను. నీకు ఒక విషయం చెప్పాలని ఎప్పటినుంచో నేను ఆశగా ఎదురుచూస్తూ ఉన్నాను తల్లి. ఇక ఈ రోజు నుంచి నీ జీవితంలో శుభగడియలు మొదలయ్యాయమ్మా. కాలం మాత్రమే కొన్ని ఆటంకాల వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. ఈరోజు ఇప్పుడు నువ్వు వింటున్నావంటే నీకైనా శుభ సమయం ఆసన్నమైందని అర్థం తల్లి. ఈరోజు ఎంతో శుభకరమైన రోజు కదా, ఎంతో మంచి రోజు. అందుకే ఈరోజు సాయంకాలం ఆరు నలభై ఐదు నిమిషాలు ఒక శుభవార్త చెప్పడానికి నీ ముందుకు వచ్చానమ్మా. ధైర్యంగా ఉండు. నువ్వు జీవితంలో ఎత్తుకు ఎదగాలంటే నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థనలు ఎంతగానో ఉపయోగపడతాయి. నీ సమస్యలన్నింటినీ కూడా నేను తీరుస్తాను కాబట్టి ఎప్పుడు కూడా నీ మనసు భారంతో వెళ్ళొద్దమ్మా. కన్నీటి అంటే కన్నీటి కళ్ళతో కాలాన్ని గడిపేయొద్దు. నీకైనా అదృష్టకాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీకైనా అనుకూలమైన కాలం, నీకు ప్రార్థనలు తీర్చే కాలం వచ్చేసింది బిడ్డ. ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావంటే కేవలం నా ఆశీర్వాదం అని మాత్రమే నువ్వు తెలుసుకో. నీ సాయి యొక్క అనుగ్రహం కలగాలంటే నా యొక్క నామస్మరణం చేస్తూ ఉండు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ. అది నాకు జరగలేదు, ఇది నాకు జరగలేదని ఏమి కూడా అసలు నిరుత్సాహపడకు. నీకు తోడుగా, అండగా, పక్కా బలంగా నేను ఉంటాను. దగ్గరుండి నేను నడిపిస్తానమ్మా. ఇంకా ప్రశాంతంగా ఉండు. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకంతో నేను ఈ శుభవార్తను నీకు అందించాను బిడ్డ. నువ్వు అస్సలు నీ మనసును కష్టపెట్టుకోవద్దు. అలా కష్టపెట్టుకొని నువ్వు బాధపడి నీ కుటుంబాన్ని బాధ పెడుతూ ఉంటే నిన్ను ఎలా చూడగలను చెప్పు. ఎలా అయితే తన బిడ్డలు బాధపడుతుంటే తల్లిదండ్రులు ఎలా చూస్తారో ఒక్కసారి ఆలోచించు బిడ్డ, నీకే తెలుస్తుంది. ఏది వచ్చినా సరే అస్సలు భయపడకు, వెనకడుగు వెయ్యొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నీకైన మంచి జీవితం నీకు తప్పకుండా వస్తుందమ్మా అని నీకు నేను మాటిస్తున్నాను. ఇది నీ సాయి అంటే నీ సాయి యొక్క ఒట్టి మాటలు కాదు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయం అసలు అవసరమే లేదు. సంతోషంగా ముందుకు వెళ్ళు. ధైర్యంగా నా బాబా నాకు తోడు ఉన్నారని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే అన్నిట్లో కూడా నువ్వు విజయం సాధించేలా చేస్తుంది. ఆ నమ్మకమే నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడుతుందమ్మా.
అర్థమైంది కదా? ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని కోల్పోకు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు నీడలా నీ చుట్టూ తిరుగుతూ ఉంటారని తెలుసుకో. ధైర్యంగా ఉండు బిడ్డా. నీకైన అదృష్టకాలం నీకు వచ్చేసింది. ఇక అద్దె అంటే అతి కొద్ది సమయం మాత్రమే ఉందమ్మా. సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు అదృష్టం వరిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి బదులుగా నువ్వు ఆనందాన్ని పొందబోతున్నావు. అదే అసలు సిసలైన ఆనందం తల్లి. నువ్వు ఆ ఆనందం పొందాక నీ బాబా నీకు కోరింది ఇలాంటి జీవితాన్నే కదా అని ప్రార్థించింది నువ్వే అంటావు. నీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డా. నా సమాధానం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఖచ్చితంగా నీకైన కాలం వచ్చేసింది. ఇకనైనా సరే ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.